వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవన్హినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. మనకి ఇప్పుడు కార్తీక మాసం వచ్చేసింది. ఈ కార్తీక మాసంలో మనం ఏ పూజలు చేసుకుంటే మనకి జాతకాలన్నీ కూడా దోషాలుగా ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా శుభస్థానాల్లోకి వెళ్తాయి, దోషాలు పోతాయి, మనకి మంచి ఫలితాలు వస్తాయి అనేటటువంటి దాని మీద మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు మనకి కొన్ని గ్రహాలన్నీ కూడా అరిష్ట స్థాన గతాహ, అరిష్ట స్థానాల్లో ఉంటాయి. వాటిని శుభ ఏకాదశ స్థానాల్లోకి మార్చాలి. ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానగతాః తేషాం గ్రహాణం శుభ ఏకాదశ స్థల ఫలావ్యాప్త్యర్థం ఏం చేయాలి మనము అంటే, మనకి మన గురువు గారు అయినటువంటి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఏం చెప్పారండి, మనకి ఎప్పుడైతే శివుడు పిలవందే అసలు అరుణాచలంలోకి అడుగుపెట్టలేం. అలాగే అరుణాచలంలోకి దర్శనం చేయనటువంటి వాళ్ళంతా కూడా మరి మోక్షాన్ని పొందుతారా పొందరా అని ఒక ప్రశ్న ప్రతి పండితుల హృదయాల్లో కూడా ఉంటుంది. అరుణాచలాన్ని మొత్తం మీద ఒక్కసారైనా సరే జీవితంలో వీళ్ళు దర్శించుకోవాలి. ఇది పంచభూతాలతో తయారైనటువంటి ఆలయాలలో, శివ ఆలయాలలో ఒకటి అగ్నితత్వం కలిగినటువంటిది. కాబట్టి మనం కనుక జీవితంలో ఒక్కసారి అరుణాచలాన్ని కనుక దర్శించినట్లయితే అక్కడ మనం మరణించిన తర్వాత చిత్రగుప్తుడే డైరెక్ట్ గా సాక్ష్యం చెప్తాడు. ఎవరికండి? యముడికి. వీళ్ళు అరుణాచలం వెళ్ళారు, మరి వీళ్ళు ఎంత పాపాత్ములైనప్పటికీ కూడా పాపక్షయం చేసేటటువంటి తత్వం ఒక్క అగ్నితత్వానికే ఉంది. ఆ అగ్నితత్వ రూపుడైనటువంటి పరమేశ్వరుడు అరుణాచలేశ్వరుడు మనకి వీళ్ళు దర్శనం చేసుకుని వచ్చారు, వీళ్ళ పాపాన్నంతటినీ కూడా క్షయం చేశారు అని చెప్పి చిత్రగుప్తుడే స్వయంగా మన యొక్క ఖాతాల్లో తప్పుల ఖాతాల్ని ఆయన రద్దు చేసేస్తాడు. ఇది శాస్త్రవచనం. కాబట్టే మనందరం కూడా ఏం చేస్తున్నారు? అన్నామలై, తిరువన్నామలై వెళ్తున్నారు, అరుణాచలం వెళ్తున్నారు. అయితే అదే పనిగా పదే పది సార్లు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. అలాగే పౌర్ణమి రోజులని కొన్ని రోజుల్లో విశేషంగా అక్కడ వాళ్ళ జనం అంతా కూడా ఎక్కువ మంది రావడం వల్ల క్రౌడ్ ఎక్కువైపోయి ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి లైఫ్ టైంలో ఏదో ఒక్కసారి మీరు వెళ్ళండి. అయితే ఈ కార్తీక మాసంలో ఇంట్లో చేసుకోవచ్చు మీరు అరుణాచలేశ్వరుని. అక్కడ వెలిసిన దేవుడు ఎవరండి? అన్నామలై స్వామి ఈ యొక్క శివుడు మనకేమైంది, బ్రహ్మ నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పి బ్రహ్మ విష్ణువు ఇద్దరు కూడా వాళ్ళు తగవులు ఆడుకుంటుంటే వాళ్ళిద్దరి మధ్య కూడా అగ్నితత్వంతో వచ్చినటువంటి ఒక అగ్ని స్తంభం ఎలా పొడుగ్గా వచ్చేస్తుంది. వచ్చేసి దీని ఆదిని అంతాన్ని మీరిద్దరు కనుక్కొని రండి, ఒకళ్ళ ఆదిని కనుక్కురండి, ఒకళ్ళ అంతాన్ని కనుక్కురండి, అప్పుడు నేను ఎవరు శ్రేష్ఠులో ఎవరు గొప్పవాళ్ళో నేను చెప్తానంటాడు. శ్రీ మహావిష్ణువు కూర్మావతారంతో క్రిందకి వెళ్ళిపోతాడు. పైన శివుడు ఆ బ్రహ్మ ఏం చేస్తాడు, హంసనేసుకొని పైకి వెళతాడు మొదలు కనుక్కుందామని. ఎవరు కనుక్కోలేకపోతారు. అందువలన ఈ యొక్క శివుడు ఆది మధ్యాంత రహితుడు ఆయన. కాబట్టి కార్తీక మాసంలో అందరూ వెళ్ళలేరు కాబట్టి ఇంట్లో అరుణాచలేశ్వర స్వామి వారిని ప్రార్థించండి. తెల్లవారుజామున నిద్ర లేవండి అందరూ కూడా. మరి తెల్లవారుజామున నిద్ర లేచిన తర్వాత చన్నీళ్లతో తలంట స్నానం చేయాలి మగవాళ్ళు. ఏమన్నా మరి పేషెంట్స్, ముసలాళ్ళు, రోగాలతో ఉన్నటువంటి వాళ్ళు చిన్న పాలకి మినహాయింపు ఉంది. మిగతా వాళ్ళంతా కూడా తెల్లవారుజామున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి చన్నీళ్ళతో స్నానం చేసి చక్కగా ఈ పార్వతీ పరమేశ్వరులిద్దరినీ కూడా మనము అరుణాచలేశ్వర స్వామిని, పార్వతీ అమ్మవారిని మనము ప్రార్థించాలి. అందువలన ఇక్కడ పంచాక్షరి మంత్రం చాలు మనకి. ఏమన్నా మాకు పెద్ద పెద్ద శ్లోకాలు రావండి అని అనుకునేటటువంటి వాళ్ళు ఏం అవసరం లేదు. ఇంద్రకీలాద్రి పర్వతం మీద మన పార్థుడు అర్జునుడు ఏం చేశాడండి, ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రంతో, సింపుల్ పంచాక్షరి మంత్రంతో పాశుపతాస్త్రాన్నే సాక్షాత్తు శివుడే తీసుకొచ్చి అర్జునుడికి ఇచ్చాడు. అందువల్ల ఆ మంత్రంతో చాలు. మారేడాకు మాకు దొరకట్లేదండి అని అనుకునేటటువంటి వాళ్ళు ఏదో మొత్తం మీద కార్తీక మాసంలో ఒక్కసారి మారేడాకు మీద శివుడి శివలింగం పైన పెట్టి ఇంట్లోనే ఈ యొక్క బొటన వేలు కంటే చిన్న శివలింగాన్ని మీరు పెట్టుకోవచ్చు. ఏమన్నా శివలింగం అంటే మాకు భయం వేస్తుంది అండి అనుకునేటటువంటి వాళ్ళు ఒక రూపాయి పిల్లని శివుడు శివలింగంగా పెట్టుకుని ఇంట్లో పూజ చేయండి, అభిషేకం చేయండి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ వచ్చిన వాళ్ళు చేయండి. రానటువంటి వాళ్ళు ఓం నమ శివాయ మంత్రంతో చేయండి. మొత్తము ఇదిగో నాకులాగా 3 నామాలు పెట్టుకోవాలా. అలాగే చందనం పెట్టుకోండి. ఈ భస్మాన్ని ధారణ చేయడం వల్ల మనకి పాపాలన్నీ కూడా నశిస్తాయి అని చెప్పి గురు చరిత్రలో దత్తాత్రేయ స్వామి వారు కూడా నరసింహ సరస్వతి స్వామి గారుగా భస్మధారణ యొక్క మహిమను గురించి ఆయన తెలియజేశారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క అరుణాచల చరిత్రను మనం కనుక తీసుకున్నట్లయితే సాక్షాత్తు ఒక భక్తుడు, మరి తన ఒక భక్తుడు ఉండేవాడు. మన శ్రీమాన్ మన గురుదేవులైనటువంటి నండూరి శ్రీనివాస్ గారు కూడా ఆయన వీడియోలో ఎన్నోసార్లు చెప్పారు. ఆ భక్తుడు ఏం చేశాడు, కుమారస్వామి ఉపాసకుడు. అయితే కొన్ని తప్పుదోవలు పడతాం, డీవియేషన్ అవుతూ ఉంటాం.
అందువలన కామాతురాణాం లజ్జా న భయం. కామంతో కళ్ళు మూసుకున్న వాడికి ఏమవుతుందండి? సిగ్గు, శరం, భయం, మానం అన్నీ వదిలేస్తాడు. వదిలేసి వాడు వేశ్యాలోలుడైపోయాడు. వేశ్యాల దగ్గరికి వెళ్తున్నాడు. అక్క ఏం చేసింది? వాడికి తల్లిదండ్రులు లేరు, ఒకే ఒక అక్క ఉంది. ఆ అక్క వీడికి పెళ్లి చేసింది. పెళ్లి చేస్తే వీడు శుభ్రంగా పెళ్ళంతో కాపురం చేసుకోకుండా పొరుగింటి పుల్లకూర రుచి, మన ఇంట్లో గోంగూర ఉన్నా అది రుచి కాదు. ఇండియాలో మనం ఉంటున్నా సరే ఇండియా గొప్పతనం మనం చెప్పుకోం. ఫారెన్ వెళ్ళాలందండి, అమెరికా వెళ్ళాలనుంది, విదేశాలు చాలా గొప్పవాళ్ళండి, విదేశాలు చాలా గొప్పవండి, నేను నా మొగుడిని నేను విదేశాలకు తీసుకెళ్తాడని నేను పెళ్లి చేసుకుంటే వీడు ఫ్యామిలీ మ్యాన్ అయిపోయి అమ్మ చెల్లెళ్ళు అక్కలు చెల్లెళ్ళు అంటున్నాడండి అని బాధపడేటటువంటి ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పొరుగింటి వాళ్ళు ఎలాగైతే రుచిగా, పొరుగింటి పుల్లకూర ఏ విధంగా అయితే రుచిగా ఉంటుందో ఆ విధంగా వీడు తన సొంత భార్యతో కాపురం చేసుకోకుండా మొత్తం ఊళ్ళో ఉన్నటువంటి వేశ్యలందరి దగ్గరికి వెళ్తున్నాడు. ఒక రోజున వచ్చి విసిగిపోయినటువంటి అక్క, ఒరే ఇంత కామాంధుడు అయిపోయావు కాబట్టి నువ్వు నన్ను అనుభవించు, నువ్వు కామం కోసమే కదా అని తన శరీరాన్ని ఇలా చూపించేసరికి హడిలిపోయినటువంటి వాడు ఛీ నా జీవితం ఇంతే అని చెప్పేసి మరి ఆయన ఏం చేశాడు, ఈ యొక్క కొండ పైనుంచి దూకేశాడు. ఇదిగో ఇవి గోపురాలు, కిలా గోపురం, బల్లాల గోపురం ఇవన్నీ ఉన్నాయి. ఒక గోపురం మీద నుంచి దూకేశాడు. దూకేస్తే సాక్షాత్తు కుమారస్వామి ఉపాసకుడు కాబట్టి కుమారస్వామి వచ్చేలా స్వయంగా ఆయన ఇలా పట్టుకున్నాడు. పట్టుకునేసరికి ఏం జరిగిందండి, వాడు మోక్షాన్ని నాలిక పైన బీజాక్షరాలు రాస్తే మహా ఉపాసకుడిగా మారిపోయాడు. ఇది ఒక కథ. మన గురువు గారు నండూరి శ్రీనివాస్ గారు ఇంకా రమ్యంగా వివరించారు. అలాగే రెండవది ఇంకొక శివుడు సాక్షాత్తు ఈ యొక్క అరుణాచలం పరిపాలించేటటువంటి రాజుని మనం ఏం చేయాలి, రాజుని పరీక్షించాలనుకున్నాడు. అందుకని ఒక సన్యాసి వేషంలో వచ్చాడు. తన శిష్యులందరినీ కూడా తీసుకొచ్చి, ప్రమద గణనాథులందరినీ కూడా తీసుకొచ్చి సన్యాసుల రూపంలో తీసుకొచ్చి రాజుని ఏమని అడుగుతాడంటే, మీ రాజ్యంలో ఉన్నటువంటి వేశ్యలందరినీ కూడా తీసుకొచ్చి మా శిష్యులకు అప్పచెప్పేయమంటాడు. అప్పచెప్పేయమంటే ఇదే వింత కోరిక ఎవడో ఇలా అడగడని చెప్పేసి ఆ రాజు మొత్తం మీద ఆయన రాజ్యంలో ఉన్నటువంటి వేశ్యలందరినీ తీసుకొచ్చి అతనికి అప్పచెప్పేస్తాడు. అయితే ఆఖరిగా మంచం మీద కూర్చున్నటువంటి ఆ యోగి గురువు ఎవరైతే ఉన్నాడో సాక్షాత్తు శివుడు మారువేషంలో ఉన్నతను ఏమడుగుతాడు, నాకు కూడా ఒక వేశ్య కావాలంటే అప్పటికే రాజ్యంలో ఉన్నటువంటి వేశ్యలంతా కూడా అపాయింట్మెంట్ ఫిక్స్ అయిపోయినాయి అందరికీ, ఇంకా ఎవరు కూడా నో వేకెన్సీ, ఎవరు ఖాళీగా లేరు. అప్పుడు ఏం చేశాడు, మరి ఇలాగా అని రాజు అనుకుంటుంటే అందరూ ఎంగేజ్ అయిపోయారు, అందరూ కమిట్మెంట్లు అయిపోయినాయి ఎట్లాగా అని అనుకుంటుంటే రాజుకున్నటువంటి భార్య, రెండవ భార్య అయినటువంటి రెండవ మహారాణి, నేనే వెళ్తాను అతని దగ్గరికి అని చెప్తే అతిథి యొక్క కోరికను తీర్చడం మన ధర్మం అని చెప్పి రాజు పంపిస్తాడు. పంపించి ఈ యొక్క రాణి వెళ్ళేసరికి అక్కడ ఆ శివుడు మారువేషంలో ఉన్నటువంటి శివుడు మంచం మీద ఇలా కూర్చుని ఉన్నాడు. కాబట్టి ఆ కూర్చుని ఉన్నటువంటి అతను ఏమవుతాడు, చూస్తుంటే రాణి వెళ్ళి ముట్టుకుంటుంది అతను. చిన్న పిల్లాడైపోయాడు. ఆశ్చర్యపోయింది. ఆహా, శివుడే వచ్చి, అరుణాచలేశ్వరుడే వచ్చి మరి ఈ పిల్లాన్ని మాకు ఇచ్చాడు అని చెప్పేసి ఆ పిల్లాన్ని తీసుకుని వెళ్ళి చక్కగా ఏం చేస్తుందండి, ఆయనకు అప్పచెప్తుంది. వాళ్ళ భర్తకి, రాజుగారికి ఇస్తుంది. రాజుగారు ఏమండి మనకు చిన్న పిల్లాడు ఇచ్చాడండి, పిల్లాడిని ఇచ్చాడు శివుడు, మనకి పిల్లలు లేరు కదా అని, మరి ఇదిగోండి ఎత్తుకోండి అంటే అప్పుడు ఆయన ఎంతో చక్కగా ఎత్తుకుంటాడు. ఎత్తుకున్న 5 నిమిషాలకు ఆ పిల్లోడు మాయమైపోతాడు. మాయమైపోయిన తర్వాత ఆ పరమేశ్వరుడు శివపార్వతులు ఇద్దరిని ప్రార్థించగా శివుడు ప్రత్యక్షమై ఏం చేశాడు, 2 దండలు తీసుకొచ్చి వీళ్ళిద్దరికి సన్మానం చేశాడు. ఎవరికి? రాజుకి భార్యకి 2 దండలు వేసి, నేను మీకు కుమారుడిలాగా వచ్చాను కాబట్టి మీరు నాకు తల్లిదండ్రులు, కాబట్టి నువ్వు చనిపోయిన తర్వాత నేను నీకు పిండం పెడతాను అని చెప్పేసి, బతికుండగా మనం తల్లిదండ్రులకి అన్నం పెట్టాం, ముసలి వాళ్ళకి అందరికీ కూడా. చచ్చిపోయిన తర్వాత పిండాలకు మాత్రం 2 లక్షలు 3 లక్షలు పెట్టి గోకర్ణంలో చేయాలా పిండాలు, పితృదోషాలు పోతాయి, కాళహస్తి వెళ్తే కాలసర్ప దోషం పోతుంది అని కాళహస్తి పూజలు, కాలసర్ప పూజలు, పితృదోషాలు, మోక్షనారాయణ పూజల కోసం లక్షలాది రూపాయలు ఖర్చు పెడతాం. అంతేగాని బతికుండగా ముసలాళ్ళకి రోజు తిండి పెడితే వాళ్ళు ఎంతో జన్మనిచ్చినటువంటి వాళ్ళు ఎంతో మనల్ని సంతోషిస్తారు చూసి అనేటటువంటి ఇంగిత జ్ఞానం మనకి లేదు ఎలాగో. అదేవిధంగా రాజు కూడా ఏం మినహాయింపు కాదు, అందువల్ల శివుడు కూడా ఏం మినహాయింపు కాదు. శివుడు ఏం చేశాడు, నేను నీకు చచ్చిపోయిన తర్వాత పిండం పెడతానని చెప్పి అతను ఇప్పుడు కూడా ఆ పరమేశ్వరుడు ఆ రాజుకి పిండం పెడతాడనమాట. కాబట్టి ఇటువంటి అగ్లీగా ఈ స్టోరీస్ ఉన్నప్పటికీ కూడా ఏమిటి ఈ వేషలు ఏమిటి, శివుడు అడగడం ఏమిటి, రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ రాజు పెళ్ళం తీసుకెళ్ళడం ఏమిటి, రాజు తన రెండో భార్య అడగడం ఏమిటి, రెండో భార్యను తీసుకెళ్ళడం ఏమిటి, అప్పచెప్పడం ఏమిటి, what is all this nonsense. అలాగే మళ్ళీ ఆ వాడు అక్క వెళ్ళి నువ్వు వేషాలుడివే కాబట్టి నన్ను నువ్వు కామమే కదా నీకు కావాల్సింది, నన్ను హగ్ చేసుకో, నన్ను అనుభవించు అని అక్క రావడం ఏంటి, ఇట్లాంటి అగ్లీ స్టోరీస్తో ఉన్నాయేంటి అని అనుకుంటున్నారా? దీనికి సమాధానం ఇచ్చే మొనగాళ్ళు మన గురువు గారు శ్రీమాన్ నండూరి శ్రీనివాస్ గారు చాలా రమ్యంగా మంచి హృదయ రసవత్తరంగా చెప్తారు. కాబట్టి మా గురుదేవులైనటువంటి చాగంటి గారు కానీ నండూరి గారు కానీ చెప్పిన తర్వాత అరుణాచలం పొలోమని వెళ్ళిపోతున్నారు జనం. కాబట్టి మీరు కూడా ఆ గ్యాంగ్ లోకి అలాగే వెళ్ళమని ఒకే రోజు వెళ్ళమని చెప్పారు వాళ్ళు. కార్తీక మాసంలోనే వెళ్ళిపోయి తమిళియన్స్ అందరికీ ఇబ్బంది పెట్టమన్నారా? వాళ్ళు ఏకంగా స్టేట్లు స్టేట్లే విడగొట్టేయండి అంటున్నారు, పేర్లే మార్చేయమంటున్నారు మీ దెబ్బకు భయపడి. తెలుగు వాళ్ళు వచ్చేస్తున్నారు బాబు, తెలుగు వాళ్ళు వచ్చి ఇక్కడ దుకాణాలు పాతేశారు, షాపులు పెట్టేశారు, మొత్తం వీళ్ళంతా కూడా మాకు వ్యాపారాలు లేకుండా చేశారు అని చెప్పేసి ఈ స్టేట్ పేరే తమిళనాడు పేరు పెట్టేసేయండి, తిరునామలై అని పెట్టండి, don't call it as Arunachalam అనేటటువంటి స్థాయికి మీరు వెళ్ళిపోతున్నారు. కాబట్టి don't go like that. ఈ యొక్క కార్తీక మాసంలో వెళ్లకుండా ఇంట్లో చేయండి, ఇంట్లో తపస్సాధన చేయండి నాయన. కాబట్టి ఈ యొక్క ఈ శివపార్వతులకి ఎవరైతే ఈ అరుణాచలేశ్వరుడికి గంధం, విభూతి, మారేడాకు వేయండి, పారిజాత పుష్పాలు వేయండి. బ్రహ్మదేవుడే మల్లీశ్వర స్వామికి ఈశ్వరుడికి మల్లెపూలతో చేశాడు కాబట్టి శ్రీశైల మల్లికార్జునుడు అన్నాం. అలాగే మన బెజవాడ కనకదుర్గమ్మ దేవాలయంలో మల్లెపూలతో బ్రహ్మదేవుడే పూజ చేశాడు కాబట్టి అక్కడ శివుణ్ణి మల్లీశ్వరుడు అన్నాం, దుర్గా మల్లీశ్వరుడు అన్నాం. కాబట్టి ఇక్కడ మనకి ఈ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహ స్థితిగతులను కనుక మనం చూసుకున్నట్లయితే శని వక్రించి ప్రస్తుతానికి ఈ రోజుకి శని వక్రించి మీనరాశిలో ఉన్నాడు, రాహు మరి కుంభరాశిలో ఉన్నాడు, మరి కేతు సింహరాశిలో ఉన్నాడు, గురుడు మా యొక్క కర్కాటక రాశిలో ఉన్నాడు, శుక్రుడు కన్యా రాశిలో ఉన్నాడు. ఆ తర్వాత తులారాశి స్వక్షేత్రగతుడు అవుతున్నాడు కొన్ని రోజుల్లో నవంబర్ మధ్యలో. ఆ తర్వాత రవి ఇప్పుడు 17వ తారీఖు వరకు 16వ తారీఖు వరకు తులలో ఉన్నాడు. ఆ తర్వాత నీచపట్టి ఉన్నాడు. ఆ తర్వాత వృశ్చిక రాశిలోకి వెళ్ళిపోతాడు. కుజ బుధులు ఇద్దరు కూడా వృశ్చిక రాశిలో ఉన్నారు. ఈ గ్రహ స్థితిని అనుసరించి మిమ్మల్ని ఏమండి మా పెళ్ళం తంతుందండి రోజు, ఏమండి నా పెళ్ళం ఎండడం లేదంటే దూది పెట్టుకోవయా, దూది పెట్టుకో. మా గురువు గారు చెప్తున్నారు, నండూరి శ్రీనివాస్ గారు ఏం చెప్తున్నారు, మీ పెళ్ళాలు మీకు ఇద్దరికి యుద్ధాలైతే అక్కడ ఆ గుళ్ళో దంపతులు వెళ్ళి పూజ చేయించుకుంటే, అర్చన చేయించుకుంటే మీకు చక్కగా మళ్ళీ అన్యోన్య దాంపత్యం వస్తుందన్నారు. గుడికి కలెక్షన్ వస్తుందేమో తప్ప మీరిద్దరు అర్చన చేయించుకున్నంత మాత్రాన మీకేమీ కలిసిపోరు. ఈగోలు పక్కన పెట్టుకోవాలి. అంటే మరి గురుగారు తప్పు చెప్పారా? గురుగారు కరెక్టే చెప్తారు. ఇప్పుడు ఏ గురువైనా కరెక్టే చెప్తాడు. అంటే ఏంటి, పూజలు చేయించుకోండి, ఎవరు వద్దన్నారు. కాకపోతే కేవలం మేము మెకానికల్ గా పూజ చేస్తామండి కలిసిపోతామండి అని వచ్చి రోజు మీరు వితండవాదాలు పెట్టుకుంటే ఆ రాహు అలా చేయిస్తూ ఉంటాడు. సో వివేకం రావాలి, మెచ్యూరిటీ రావాలి, గురువులు చెప్పేది వినాలి. అంతేగాని గురువుకే పంగనామాలు పెట్టి గురువుకి అపాయింట్మెంట్ కోసం మేము నెంబర్స్ ఎందుకు పెడతాం? నెంబర్స్ పెట్టేది మాకు సలహాలు ఇమ్మనా? నో. మీ జీవితాలు బాగోకపోతే మీ వ్యక్తిగత జాతకాలని నాన్ కమర్షియల్ బేసిస్ తో మేము చెప్తున్నాం. సో ఈ ఛానల్ అందించేటటువంటి అపూర్వ అవకాశం ఏమిటంటే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో యుఎస్ఏలో నాసా రిపోర్ట్స్ ఆధారంగా అమెరికన్ గవర్నమెంట్ అది, అమెరికన్ ఆర్మీది అది, అంత కష్టపడి వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ తో పేదవాళ్ళు మీ అందరికీ కూడా మోడర్న్ సైన్స్ ని అప్లై చేస్తూ ఏన్షియంట్ astrology ని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని మిళితం చేసి మేము చెప్తుంటే నెంబర్లు డిస్ప్లే అవుతున్నాయి కదా. ఏ గురువు నెంబర్ అన్నా ఉందా? మరి మా గురువు గారు నండూరి గారు లేకపోతే చాగంటి గారు వాళ్ళ నెంబర్లు పెట్టుకుంటారు అక్కడ? ఓన్లీ మనమే పెడతాం మన నెంబర్. పెడితే మీరు చక్కగా యూజ్ చేసుకోవాలి. అంతేగాని రాత్రులు ఫోన్ చేసి తిడుతుంటే సో అది మంచి పద్ధతి కాదు. And you will not be see what will happen, you will be thrown into the hell. So you renovate your life, you renovate the society. మీరు చేయండి. ఆ విధంగా గ్రహాలన్నీ కూడా ద్వాదశ రాశుల వారికి ఏం చేస్తాయి అనేటటువంటిది మీ వ్యక్తిగత జాతకం కోసం తెలుసుకోవడం కోసం స్క్రోల్ అయ్యేటటువంటి నెంబర్స్కి మాక్ చేయండి. అలాగే తప్పకుండా సలహాలు చెప్పడానికి, తప్పకుండా మీకు మీ జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి తప్పకుండా మేము హెల్ప్ చేస్తాం. ఈ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా జరగబోతుందో విడివిడిగా చెప్తున్నాం. తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా ఈ కార్తీక మాసంలో అరుణాచలేశ్వరుణ్ణి, పార్వతీ అమ్మవారిని ఇద్దరిని ప్రార్థించడం ద్వారా మనకి గురు బలం పెరుగుతూ ఉంటుంది. కేంద్రంలో ఉన్నటువంటి ఈ గురుగ్రహము శుభ ఫలితాన్ని ఇస్తుంది.
అయితే ఈ పూజలు పునస్కారాలు ఈ కార్తీక మాసంలో చేసుకోవడం ద్వారా అరుణాచలేశ్వరుడికి ఇంకా ఎక్కువ ఫలితాలు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి ఆదాయాలు కూడా బ్రహ్మాండంగా పెరిగిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ప్రేమ వ్యవహారాల్లో వీళ్ళందరూ కూడా శుక్రుడు స్వక్షేత్రగతుడవుతున్నాడు నవంబర్ 15వ తేదీ తర్వాత. కాబట్టి ప్రేమ వ్యవహారాలు కూడా సక్సెస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క ధనస్థానంలోకి వచ్చేసరికి ఆదాయాలు ఎలాగ ఉన్నాయండి అంటే మరి అక్కడ కుజుబుధులు ఇద్దరు కూర్చున్నారు కాబట్టి వాళ్ళు వెంటనే మారాలి. కనీసం అట్లీస్ట్ బుధుడన్నా మారాలి. బుధుడు వక్రించి నవంబర్ ఎండింగ్కి మారడం అనేటటువంటి జరుగుతుంది నవంబర్ 3-4 వారాల్లో. కాబట్టి అప్పటి నుంచి ఆదాయాలు పెరగడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక ఈ యొక్క తులారాశి వారి కోర్టు వ్యవహారాల్లో చాలా సంవత్సరాల నుంచి మాకు ఈ కోర్టు వ్యవహారాలు ఉన్నాయండి, అవన్నీ కూడా బెంచ్ మీదకి రావడం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా బెంచ్ మీదకి హై కోర్ట్స్ రావనివ్వండి, డిస్ట్రిక్ట్ కోర్ట్స్ రావడండి, బెంచ్ మీదకి రావడం జరుగుతుంది. అండ్ కేసుల్లో మీకు న్యాయం జరగడానికి, ట్రయల్కి వచ్చినటువంటి కేసుల్లో మీకు గ్యారంటీగా సక్సెస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క లాంగిటివిటీ ఆఫ్ లైఫ్ పెరగడానికి కూడా అవకాశాలు తులారాశి వారికి ఉన్నాయి. అలాగే పంచమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వల్ల అబార్షన్స్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఐవీఎఫ్లో ఇలాంటివన్నీ కూడా ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా చాలా ఐవీఎఫ్లో కడుపులు రావడం కాదు, కానీ తర్వాత వాళ్ళంతా కూడా గర్భిణీలు నిలబెట్టుకోవడానికి అవకాశాలు ఎక్కువగా చూసుకోవాలి. టేకింగ్ రెస్ట్ ఇలాంటివన్నీ కూడా డాక్టర్స్ చెప్పిన విధంగా. కాబట్టి ఈ లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఫారిన్ ట్రిప్స్ వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు, విదేశాలకు వెళ్ళి చదవాలనుకునేటటువంటి విద్యార్థులు, వీళ్ళందరికీ కూడా లైన్ క్లియర్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే నవంబర్ మధ్య వరకు మేము ఇల్లు కట్టేయాలండి అని కృతనిశ్చయంతో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా శంకుస్థాపనాలు చేయడము ఇలాంటివన్నీ కూడా జరిగిపోతాయి చకచక. డబ్బులు లేవండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళకి కొత్తగా అందరూ కూడా అప్పులు తెచ్చివ్వడానికి అవకాశాలు ఉన్నాయి, అప్పులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏ విధమైనటువంటి భయం లేదు. మీరు చక్కగా కూరగాయల వ్యాపారాలు, రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు నెంబర్ 1 స్థానంలోకి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. పిల్లల ద్వారా సమస్యలు తల్లిదండ్రులకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా ఇక ఇవన్నీ గోచార రీత్యా చెప్పేటటువంటివి కార్తీక మాసంలో మీరు కొన్ని రెమెడీస్ చేసుకోవాలి. ఈ యొక్క ఇంకా బాగా జరగాలి, ఇంకా తెలుసుకోవాలంటే మీ వ్యక్తిగత జాతకాల్లో వ్యారీ అవుతూ ఉంటాయి. కాబట్టి కంప్లీట్ గా మీ వ్యక్తిగత జాతకాల్లో ఎప్పుడు ఇల్లు కొంటారు, ఎప్పుడు స్థలం కొంటారు, ఎప్పుడు లవర్ హ్యాండ్ ఇస్తుంది, ఎప్పుడు భార్య చేతుల్లో తన్నులు తినడం ఆగిపోతాయి, ఇలాంటివన్నీ కూడా మీ సంపూర్ణమైనటువంటి వ్యక్తిగత జాతకాన్ని చూస్తే అప్పుడు అర్థమవుతుంటుంది. డెఫినెట్గా మేము హెల్ప్ చేస్తాం దాంట్లో నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో. లేకపోతే ఈ యొక్క పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ తులారాశి వారికి జన్మంలో ఉన్నటువంటి రవిగ్రహ ప్రభావం వలన ఈగోలు పెరిగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రవి జపం చేసుకోండి, రవి స్తోత్రాలు చదవండి. రవికి కిలో పావు గోధుమల్ని ఆరెంజ్ కలర్ వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి ఆదివారం నాడు ఉదయం తెల్లవారుజామున 3 గంటలకు చేయాలి. కానీ ఏ పంతులు గారు మీరు ఇచ్చే దక్షిణ కోసం కిలో పావు గోధుమల కోసం రారు కాబట్టి 6 గంటలకి దానాలు చేసుకోండి. అలాగే మా జిల్లేడు పూలతో సూర్యనారాయణ మూర్తికి ఆదివారం నాడు పూజ చేసుకోండి. ఇంకా ఇలా చాలా చేసుకోవాలి. ఈ విధంగా సూర్య నమస్కారాలు, సూర్య అర్ఘ్యాలు, సూర్య తెల్లవారుజామున నిద్ర లేవడాలు సూర్యుడి కంటే ముందు ఇలా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ ఇప్పుడు మీ టైం అంతా కూడా గోల్డెన్ టైంగా మారడానికి అరుణాచలేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్తే క్రౌడ్ ఎక్కువైపోద్ది. ఇప్పటికే ఎక్కువైపోయారు ఆంధ్ర తెలంగాణ నుంచి, మన తెలుగు వాళ్ళే ఎక్కువ వెళ్ళిపోయారు. కాబట్టి మీరు వెళ్ళకుండా ఎప్పుడో జన్మలో ఒకసారి వెళ్ళండి. ఇంట్లో ఉండి ఈ అరుణాచలేశ్వరుని, పార్వతీ అమ్మవారిని ఈ కార్తీక మాసంలో చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.